హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mythily Veg Recipes. ఈరోజు వీడియోలో ramzan స్పెషల్ రెసిపీ షీర్ కుర్మాని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. దీన్ని ramzan టైంలోనే కాకుండా స్వీట్ తినాలనిపించినప్పుడు, ఈజీగా చేసుకోవాలనిపించినప్పుడు ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ముందు రోజు రాత్రి కొద్దిగా ప్రిపరేషన్ చేసి పెట్టుకున్నామంటే పదే పది నిమిషాల్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ఈ టేస్టీ రెసిపీని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం ఖర్జూరం, బాదం, పిస్తా, జీడిపప్పు వీటన్నింటినీ కూడా ముందు రోజు రాత్రి నానబెట్టుకోవాలి. మీకు ఒకవేళ టైం లేకపోతే కనీసం నాలుగు గంటల పాటైనా వీటిని నానబెట్టుకోవాలి. అలా నానబెట్టుకునేటప్పుడు కొంచెం గోరువెచ్చటి నీళ్ళను పోసుకుని నానబెట్టుకోవాలి. అలాగే దీంట్లోకి చిరోంజీ సీడ్స్ని, కిస్మిస్, ఖర్జూరం, పుచ్చగింజలు, యాలకుల్ని కూడా తీసుకున్నాను. సాధారణంగా షీర్ కుర్మాలో డ్రై ఫ్రూట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. ఒకవేళ మీ దగ్గర ఈ డ్రై ఫ్రూట్స్ కనుక లేకపోతే మీ దగ్గర ఏ ఏ సీడ్స్ ఉంటే వాటితోటే దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ షీర్ కుర్మాకి మెయిన్గా కావాల్సిన సన్న సేమియాని తీసుకోవాలి. ఇది మనకి మార్కెట్లో చాలా ఈజీగా దొరుకుతుంది. రౌండ్గా చుట్టలుగా కానీ లేదంటే పొడవుగా కానీ దొరుకుతుంది. దాన్ని తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక లీటర్ పాలతోటి షీర్ కుర్మాని ప్రిపేర్ చేస్తున్నాను. పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత ఇలా కొంచెం దగ్గర పడేంత వరకు మరగనివ్వాలి. పాలు మనకి ఎంత చిక్కగా ఉంటే sheerkurma అనేది టేస్ట్ అంత బాగుంటుంది. పాలు మరిగేలోగా పాన్లోకి కొద్దిగా నెయ్యిని వేసుకుని నానబెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని లో ఫ్లేమ్లో నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగుతుండగా మనం మిగతా సీడ్స్ అన్నింటినీ కూడా వేసుకుని కొంచెం రంగు మారేంత వరకు కలుపుకుంటూ వేయించుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా బాగా వేగిన తర్వాత వీటిని పక్కకు పెట్టేసుకుని అదే పాన్లోకి సేమియాను కూడా వేసుకుని లో ఫ్లేమ్లోనే నిదానంగా ఫ్రై చేసుకోవాలి. సేమియా మనకి సన్నగా ఉంటుంది కాబట్టి తొందరగా మాడిపోతుంది. మాడిపోకుండా ఇలా కలుపుకుంటూ కొంచెం రంగు మారేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. పాలు బాగా మరిగిన తర్వాత దీంట్లో మనం తినే స్వీట్నెస్కి తగినట్లుగా షుగర్ని వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు షుగర్ని, ఒక కప్పు కండెన్స్డ్ మిల్క్ని వేసుకుంటున్నాను. మీ దగ్గర కండెన్స్డ్ మిల్క్ ఉంటే ఖచ్చితంగా వేసుకోండి, దీని టేస్ట్ ఇంకా రిచ్గా ఉంటుంది. ఒకవేళ లేకపోతే పూర్తిగా షుగర్ని కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని, యాలకుల పౌడర్ని వేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు మరిగించుకుంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసేసుకుని గిన్నెని కిందకి దించేసుకోవాలి. పాలు ఇలా వేడిగా ఉండగానే వేయించుకున్న సేమియాని వేసుకుని అంతా బాగా కలుపుకుని మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకుంటే ఆ వేడికి సేమియా అనేది ఉడికిపోతుంది. ఈ సేమియాని మనం ప్రత్యేకంగా ఉడికించాల్సిన అవసరం లేదు, పాల వేడికే అది ఉడికిపోతుంది. ఫస్ట్లో మనకి ఇది కొంచెం పలచగా ఉన్న చల్లారిన తర్వాత దగ్గర పడి చిక్కగా అవుతుంది. చల్లారిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. పైన కావాలనుకుంటే వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ గార్నిష్ చేసుకోవచ్చు. sheerkurma రెడీ అయిపోయినట్టే. ఎంతో ఈజీగా చేసుకునే ఈ షీర్ కుర్మాని ramzan స్పెషల్గా అందరూ కూడా చేసుకుంటారు. స్వీట్ తినాలనిపించినప్పుడు కొంచెం ప్రిపరేషన్ ముందుగా చేసుకున్నామంటే చాలా ఈజీగా దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఈ షీర్ కుర్మాని మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ డెఫినెట్గా నచ్చుతుంది. మీరు ట్రై చేశాక మీ ఫీడ్బ్యాక్ని నాతో కింద కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్తో షేర్ చేయండి.